జై శ్రీరామ్. ఏరు ముందా ఏరొక్క ముందా అని చెప్పేసి అని ఏరువాక పౌర్ణమి వచ్చేసిందండి. ఏరైతే ఇంకా రాలేదు మనకు. ఏరువాక పౌర్ణమి వచ్చింది కాబట్టి ఏరువాక పౌర్ణమికి నేను భక్షాలు చేశాను. ప్రతి సంవత్సరం నేను ఏరువాక పౌర్ణమికి భక్షాలు చేసి ఇంట్లో దేవుళ్ళకి నైవేద్యం పెట్టి అలాగే టెంకాయ కొడతానండి. ఈసారి కూడా సేమ్ అలాగే చేశాను. అదే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఏరు ముందా ఏరొక్క ముందా అని చెప్పి అనేవాళ్ళు. ఏరు ముందు వచ్చిందంటే మనకు పంటలు బాగా పండుతవి, వర్షాలు బాగా పడ్డాయి అని చెప్పేసి అని అర్థము. ఈసారి మాత్రము ఏరైతే రాలేదు, కానీ ఏరువాక పౌర్ణమి అయితే వచ్చిందండి. అదే ఏరువాక పౌర్ణమికి నేను భక్షాలు చేశాను. ఎలా చేశాను ఏందనేది చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ నేనైతే పప్పు అయితే బయటనే ఉడికిస్తానండి. ఎందుకంటే ఎప్పుడైనా నేను కుక్కర్లో పెట్టి ఉడికించాను, బయటనే ఉడికించాను. నీళ్ళు వంపకుండా అక్కడి వరకు అయ్యేటట్టుగానే పెట్టి నీళ్ళు తక్కువనే పెట్టి ఉడికించాను. ఉడికిన తర్వాత అందులోనే బెల్లం చిన్న ముక్కల్లాగా చేసి కట్ చేసి పప్పు ఉడికిన తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయినాక అందులో వేస్తానండి. వేసినప్పుడు అది మంచిగా నీళ్ళు అవుతుంది. నీళ్ళు నీళ్ళు అయినాక అది మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది. చల్లారబెడితే దగ్గరికి అయినాక మనం మిక్సీలో యాలకుల పొడి వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఇలాగ పిండి తడుపుకోవడము. ఇదైతే భక్షాల పిండి ఏం కాదండి, ఇది మైదా పిండే. మైదా పిండిని ఇలా భక్షాల పిండిలాగా తడిపాను నేను. మామూలుగా అయితే ఇవి భక్షాల రవ్వ అని దొరుకుతుంది మాకు అనంతపురం డిస్టిక్లో కానీ, మేము కడపలో ఉన్న కర్నూలులో ఉన్నప్పుడు కానీ భక్షాల రవ్వ అని అక్కడ దొరికేది. ఈ భక్షాలు చేయటానికి కూడా ఒక పేపర్ కూడా దొరికేదండి. ఇక్కడైతే అలాంటివన్నీ ఏం దొరకవు కాబట్టి నేను మామూలుగా ఇది ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, దాని మీదనే చేస్తున్నాను భక్షాలు అయితే. ఇదైతే మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడైతే భక్షాల రవ్వ దొరుకుతుంది, కానీ నేను భక్షాల రవ్వ ఏం తీసుకురాలేదండి. ఇది మైదా కొంచెం, గోధుమ పిండి కొంచెం కలిపి కొంచెం లూజు లూజుగా తడుపుకున్నాను. ఒక 2-3 గంటల ముందే నానబెట్టుకున్నాను. పప్పు ఉడికిన తర్వాత మిక్సీకి వేసి ఇలా చేస్తున్నాను చూడండి భక్షాలు అయితే. కొంచెం మామూలుగా మైదా పిండి తీసుకొని అందులో ఈ భక్షాల పిండి ముద్ద పెట్టి పప్పు ముద్ద పెట్టి అది మంచిగా ఇలా మనము చపాతీలాగా చెయ్యాలి. వేళ్ళతో ఒత్తితేనే చపాతీలాగా అవుతుందండి. తర్వాత అటుపక్క ఇటుపక్క నూనె వేసి కానీ నెయ్యి వేసి కానీ కాల్చుకోవచ్చండి. నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి పాలతో తిన్నా మామూలుగా ఎలా తిన్నా బాగుంటుంది. నెయ్యితో తినొచ్చు, పాలతో తినొచ్చండి. నాకైతే పాలు నెయ్యి వేసుకొని తినటం అంటే చాలా ఇష్టము. కానీ ఫ్రెష్ కంటే కూడా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అలా పాలు నెయ్యి వేసుకొని తింటాను. ఫ్రెష్ అయితే అప్పుడు నెయ్యి వేసుకొని తింటానని నేను. అదే మీరేమంటారు వీటిని? భక్షాలు అంటారా? మీరు ఎటువైపు వాళ్ళు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. భక్షాలు అనే వాళ్ళు ఉంటారు, పోలెలు అనే వాళ్ళు ఉంటారు, ఓలిగలు అనే వాళ్ళు ఉంటారు, బొబ్బట్లు అనే వాళ్ళు ఉంటారు. మీరేమంటారు అనే విషయం చెప్పండి. నేను చేసిన భక్షాలు ఎలా ఉన్నాయని మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.